నమస్తే అండి. మనం ఇప్పుడు పులిపిర్ల గురించి తెలుసుకుందాం. దీన్నే వార్ట్స్ అని కూడా అంటారు. ఈ పులిపిర్లు ఎందుకు వస్తాయంటే జనరల్గా వార్ట్స్ వెరుకా అనేది ఒక వైరస్ అనే దానివల్ల వస్తుంటుంది. ఇది పులిపిర్లు కొంతమందికి మెడ పైన, ఫేస్ ఎక్కడంటే అక్కడ వస్తుంటాయి అన్నమాట. చేతుల పైన అన్ని వస్తుంటాయి. దీంట్లో బ్లాక్గా రౌండ్గా ఉండేటివి కొన్ని ఉంటాయి. కొన్ని మన మర్రి ఆకుపైన బుడపలు మాదిరి వస్తాయి కదా, అంటే పెడంకులేటెడ్ వార్ట్స్ అంటారు వాటిని. పొడవుగా దారం మాదిరిగా వస్తుంటాయి, అలాంటి టైప్ ఉంటాయి కొన్ని. సో దాన్ని ట్యాగ్ కూడా అనుకుంటారు. మరీ పెద్దగా ఉంటే ట్యాగ్ అనొచ్చు, చిన్నగా ఉండి పొడవుగా ఉంటే వార్ట్స్ కింద తీసుకోవచ్చు. సేమ్ స్కిన్ కలర్లోనే ఉంటాయి అన్నమాట. సో వీటిని వార్ట్స్ అనేటివి చాలా వైరల్ అని చెప్పుకున్నాం కదా. బాడీలో వైరస్ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే ఇమ్యూనిటీ ఉండదో బాడీలో అప్పుడు వైరస్ వస్తుంది. సో ఇలాంటి వాళ్ళు మంచి ఆహారం, నిద్ర, తర్వాత ఎక్కువ మందులు వాడకుండా దానికి వీలైతే పైన ఒక ఆయింట్మెంట్స్ దొరుకుతున్నాయి, ఆ ఆయింట్మెంట్ అప్లై చేస్తే రాలిపోతుంది. అది కాదనుకుంటే ఈ సున్నం ఏదైతే ఉందో అది కూడా తీసి పెట్టడం వల్ల కూడా పోతుందని ఒక టిప్ చెప్తారన్నమాట పెద్దలు. కానీ మనం హోమియోపతిలో మెడిసిన్స్ తీసుకుంటే తూజా, సైలీషియా, యాంటిక్యూర్ ఇలాంటివి చాలా హెల్ప్ఫుల్ అవుతుంటాయి. ఎవరైనా ప్రాబ్లం ఉంటే మీరు డాక్టర్ని సంప్రదించి వాడుకోవచ్చు. నమస్తే.